మీ అభిమాన నాయకుడు మన డాక్టర్ గారు అడుగడుగు మీ ముందుకే వస్తున్నారు.
అటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి మన ఎమ్మెల్యే గారు ఎన్నికల ప్రచారంలో డాక్టర్ సత్తి సూర్యనారాయణ గారు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి ఫ్యాన్ గుర్తుపై మీ ఓటేసి మరి డాక్టర్ సత్తి సూర్యనారాయణ గారిని ఆశీర్వదించండి.
తమ్ముడు అడుగడుగు వస్తున్నారు, వస్తున్నారు మన డాక్టర్ గారు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. జగన్ గారు
అక్క చెల్లమ్మ, సోదరి సోదరుమణి, అడుగడుగు మీ ముందుకే వస్తున్నారమ్మా. పేదవాడు సొంతింటి కలను నిజం చేసిన మన డాక్టర్ అన్న గడిచిన 5 సంవత్సరాల్లో
అమ్మా ఎమ్మెల్యే గారు అమ్మా ఫ్యాన్ గుర్తు.
ఎక్కడ అవినీతి పరకట్టిన ఏకైక నాయకుడు.
అమ్మా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా. ఈ కాలనీలో రోడ్లు అమ్మా డాక్టర్ గారు మీ ఇంటి ముందుకు వచ్చారు. మీ అందరినీ కూడా ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
ఇన్నేళ్ల చరిత్రలో 40 ఏళ్ళ నుంచి ఎవరు కూడా కనీసం ఒక అడుగు భూమి కూడా ఇవ్వలేదు. జగన్ గారు వచ్చిన తర్వాత ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇళ్ల స్థలాలు ఇవ్వడమే కాదు, మీకు కట్టుకుంటానికి కూడా 1,80,000 సహకారం ఇచ్చారు. కరెంట్ ఏదైనా కాలనీ వచ్చిందంటే 4-5 ఏళ్ల వరకు కూడా కరెంట్ ఉండేది కాదు, అలాంటిది కరెంట్ ఇచ్చారు. అన్నీ ఒకసారి అవ్వవు కదమ్మా, ఒక్కోటి ఒక్కోటి. ఇవాళ ఇంత ఎలాగ ఇంత అందంగా ఎలాగ ఈ ప్రాంతం ఉందంటే కారణం మరి జగన్ గారు ఆ రోజున కాలనీ ఒకటి మీలాంటి లేని వాళ్ళు కొనుక్కోగలరమ్మా. అది ఒక్కొక్కటి వస్తుందమ్మా, టైం పడుతుంది.
ఇలా వెళ్ళిపోవడం, ఆ రోడ్డు వచ్చేయడం, అలా వెళ్ళడం, అలా రావడం, అది.
తర్వాత అడుగుకోవచ్చురా.
50 ఓట్లు, 50 ఓట్లు చెప్పు. 50 ఓట్లు మా ఫ్యాన్కా అండి. మా 50 ఓట్లు, 50 అండి, 50 ఓట్లు.
ఎమ్మెల్యే గారు బాబు ఎదురు ఎమ్మెల్యే గారు చూసుకోవట్లేదు. అమ్మ ఇగో ఎమ్మెల్యే గారమ్మా, అన్ని ఫ్యాన్ గుర్తమ్మా, అన్ని ఫ్యాన్ గుర్తండి.
మరి ఎవరికి వేస్తాం ఓట్లు? ఓట్లు ఎవరికి వేయమంటారు చెప్పాలి.
అమ్మ తల్లి
అన్ని ఫ్యాన్ గుర్తానమ్మా,
ఇద్దరు ఫోటో.
ఫ్యాన్ గుర్తమ్మా.
అందరితో ఏం చేస్తాం?
అమ్మ తల్లి,
మా ఎమ్మెల్యే గారమ్మా, అన్ని ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తమ్మా.
డాక్టర్ గారు ఏమ్మా?
బాగుంది కదా మీ స్కూల్ కట్టాలి ఇప్పుడు.
మళ్ళీ మీరు ఓటేసి నెగ్గేది అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు డ్రైన్లు.
అమ్మ తల్లి, ఎమ్మెల్యే గారు వస్తున్నారు.
అలాగే అలాగే అలాగే. 51 ఇచ్చేయాలి. అమ్మా, ఎమ్మెల్యే గారమ్మా, ఇంట్లో ఓట్లు వచ్చి కూడా ఫ్యాన్ గుర్తమ్మా.